ముడతలు లేని చర్మం కోసం ఈ గింజలు తినండి. బాదం. బాదం గింజల్లో విటమిన్ ఇ ఉంటుంది. ఇది చర్మం పొడిబారకుండా కాపాడి స్కిన్ ఎలాస్టిసిటీ పెంచుతుంది. తద్వారా ముఖంపై ముడతలు ఏర్పడకుండా చూసుకోవచ్చు. వాల్నట్స్. వాల్నట్స్ గింజల్లో omega three fatty acids, vitamin E మెండుగా ఉంటాయి. ఇవి చర్మంపై మంట, వాపుతో పాటు ముడతలు తగ్గిస్తాయి. యూవీ కిరణాల నుండి చర్మాన్ని కాపాడుతాయి. గుమ్మడి గింజలు. గుమ్మడి గింజల్లో విటమిన్ ఇ, జింక్, మెగ్నీషియం వంటి పోషకాలు ఉంటాయి. ఇవి కొలాజన్ ఉత్పత్తిని పెంచి మొటిమలు, యాక్ని ఏర్పడకుండా కాపాడుతాయి. చర్మంపై మచ్చలు లేకుండా చూస్తాయి. మెంతులు. మెంతుల్లో ఐరన్, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని మచ్చలు లేకుండా ఆరోగ్యంగా ఉంచుతాయి. ముడతలు నివారించి స్కిన్ గ్లో పెంచుతాయి. పిస్తా. పిస్తా గింజల్లో vitamin A, C, E, anti ఆక్సిడెంట్లు, ఐరన్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ముడతలు రాకుండా కాపాడుతాయి. చియా సీడ్స్. చియా సీడ్స్ తీసుకోవడం ద్వారా యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అందుతాయి. ఇవి చర్మ స్థితిస్థాపకతను పెంచుతాయి. తద్వారా చర్మం గ్లో పెరుగుతుంది. నువ్వులు. నువ్వుల్లో సెలేనియం, జింక్ వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. ఇవి చర్మ కణాలు డ్యామేజ్ కాకుండా కాపాడుతాయి. స్కిన్ గ్లో పెంచుతాయి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.